డొమినికా అనేది కరేబియన్ సముద్రంలో ఉన్న ఒక చిన్న ద్వీప దేశం. ఈ ద్వీపం ప్రకృతి స్వర్గం అని కూడా పిలువబడుతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రకృతి అందాలు, అడవులు, నదులు, జలపాతాలు, పర్వతాలు, బీచ్లు ఎంతో అందంగా ఉన్నాయి. డొమినికా వాతావరణం, వనరులు మరియు సంపదలు ప్ర ప్రపంచంలోనే అరుదైనవి. ఈ వీడియోలో మనం డొమినికా అన్ని విషయాలు తెలుసుకుందాం. అంటే ఈ దేశం యొక్క చరిత్ర ఏమిటి, భౌగోళికంగా ఎలా ఉంటుంది, చరిత్రలో ఎలాంటి అవశేషాలు జరిగాయి, అక్కడ ప్రజలు, సంస్కృతి మరియు ముఖ్యమైనటువంటి ప్రదేశాలు, ప్రకృతి, జంతువుల విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్తే ముఖ్యంగా డొమినికా జాగ్రఫీ విషయానికి వస్తే, డొమినికా కరేబియన్ సముద్రంలో ఉన్న ఒక చిన్న ద్వీప దేశం. ఇది గ్రెనడా మరియు గ్వాడెలూప్ అనే రెండు ద్వీపాల మధ్యలో ఉంటుంది. ఈ ద్వీపం అట్లాంటిక్ మహాసముద్రం మరియు కరేబియన్ సముద్రం మధ్య ఉన్నటువంటి క్రీడా ప్రాంతంగా చెప్పవచ్చు. డొమినికా భూగోళం అనేది చాలా ప్రత్యేకమైనది. ఇది పర్వతాలు మరియు అడవులతో నిండి ఉంటుంది. దేశం మొత్తం ఏడు వందల యాభై చదరపు కిలోమీటర్ల ప్రాంతాన్ని కలిగి ఉంది. అయితే ఈ చిన్న ద్వీపం సుందర సుందరమైనటువంటి పర్వతాలు, నదులు, జలపాతాలు, వేడి నీటి స్ప్రింగ్స్ ఇవన్నీ కూడా కలిగి ఉంది. ప్రకృతి అందాలు చాలానే ఉన్నాయి. డొమినికాలో ఎక్కువ భాగం ఎత్తైన పర్వత ప్రాంతాలు ఉంటాయి. ఇక్కడ మోర్నే ట్రోయిస్ పిటోర్ను నేషనల్ పార్క్ ప్రపంచ ప్రఖ్యాతి చెందినదిగా చెప్పవచ్చు. ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా కూడా గుర్తించబడింది. ఈ ప్రాంతం అనేక అరణ్యాలు, జలపాతాలు, కొండలు, పిచికారి జలపాతం మరియు భూ ఉష్ణ మండల వాతావరణం నుండి వచ్చే నీటి స్రోతలతో ప్రసిద్ధి చెందింది. డొమినికా వాతావరణం ఉష్ణమండల వాతావరణం, అంటే ట్రాపికల్ క్లైమేట్గా చెప్పవచ్చు. ఇక్కడ సంవత్సరం పొడవునా సుమారు ఇరవై ఆరు డిగ్రీల నుండి ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ మధ్య ఉంటుంది ఉష్ణోగ్రత. అయితే కొన్నిసార్లు తేలికపాటి వర్షాలు కూడా పడుతూ ఉంటాయి. ఈ వర్షాల వలన ఇక్కడి అరణ్యాలు మరియు చాలా సుందరంగా, హరితంగా కనిపిస్తూ ఉంటాయి. ఇక ఈ ద్వీపం పక్కనే ఉన్నటువంటి కొన్ని ముఖ్య ద్వీపాలు చాలానే ఉన్నాయి. వాటిలో గ్వాడెలూప్ డొమినికా ఉత్తర దిక్కులో ఉన్నటువంటి ద్వీపం, గ్రెనడా దక్షిణ దిక్కులో ఉన్నటువంటి ద్వీపం. ఈ మూడు ద్వీపాలు కలిసి కరేబియన్ సముద్రంలోని చిన్న కానీ అందమైనటువంటి ప్రాంతాలుగా రూపుదిద్దుకున్నాయి. డొమినికా నదులు చాలా ప్రసిద్ధిగాంచాయి. ఈ నదులు సేంద్రియ జీవ వైవిధ్యం కలిగి ఉంటాయి. అడవుల్లో ఉన్న నదుల విధంగా అనేక జలచరాలు, జంతువులు జీవించగలవు. దేశంలో ఇలాంటి చాలా నదులు ఉన్నాయి. అవి పర్యాటకులను చాలా ఆకర్షిస్తూ ఉంటాయి. బోయిలింగ్ లేక్ అనేది చాలా ప్రత్యేకమైనది. ప్రపంచంలో రెండవ అతిపెద్ద గరిష్ట ఉష్ణోగ్రత కలిగి ఉన్నటువంటి నది ఇది. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి వాతావరణం కలిగినటువంటి పర్యాటక ఆకర్షణ. ట్రాఫల్గర్ ఫాల్స్ అందమైన జలపాతాలు పర్యాటకులను అతి ప్రియమైనటువంటి గమ్యంగా చెప్పవచ్చు. ఇలా ఎన్నో అద్భుతమైనటువంటి జాగ్రఫికల్ లొకేషన్స్ను కలిగి ఉంది ఈ దేశం.
డొమినికా చరిత్ర విషయానికి వస్తే డొమినికా చరిత్ర అనేది చాలా గొప్పది. ఈ చిన్న ద్వీప దేశం అనేక శతాబ్దాలుగా అనేక సంస్కృతులు ప్రజలు ఈ దేశాన్ని అనుసరిస్తూ వస్తున్నారు. డొమినికా మొదట నివసించిన వారు కాలినాగో అనే స్థానిక ఆదివాసీలు. వీరు ఈ ద్వీపంలో వేల సంవత్సరాలు ఉండేవారు. కాలినాగోలు తమ భాష, సంస్కృతి, సాంప్రదాయాలు ఎంతో ప్రత్యేకమైనవిగా చూస్తూ ఉంటారు. వారు ప్రకృతితో అత్యంత సమన్వయంగా జీవించేవారు. ఇంకా ఈరోజు కూడా డొమినికాలో కాలినాగో ప్రజల ప్రత్యేక ప్రాంతం ఉంది. ఇక్కడ వారు వారి సంప్రదాయాల్ని కొనసాగిస్తూ ఉంటారు. క్రిస్టోఫర్ కొలంబస్ పద్నాలుగు వందల తొంభై మూడులో ఈ ద్వీపాన్ని కనుగొన్నప్పటికీ ఆయన పేరు డొమినికా పేరుకు కారణంగా ఉంది. డొమినికా పేరు డొమినికా అంటే ఆదివారం అని అర్థం. ఇది ఎందుకంటే కొలంబస్ ఆదివారం ఈ ద్వీపాన్ని చూసినట్లు చెబుతారు. కొన్ని సంవత్సరాల తర్వాత పదిహేడవ శతాబ్దంలో ఈ ద్వీపం మీద మొదటిగా ఫ్రెంచ్ వలసదారులు వచ్చారు. వారు ఈ ప్రాంతంలో గిరిజనుల నుండి భూములను ఆక్రమించి తాము స్థిరపడటానికి ప్రయత్నించారు. తర్వాత బ్రిటిషు జేమ్లు కూడా ఈ ద్వీపం మీద హక్కు సాధించడానికి పోటీపడ్డారు. డొమినికా పదిహేడు వందల అరవై మూడులో బ్రిటిష్ పాలనలోకి వచ్చింది. బ్రిటిష్ కాలంలో ఈ ద్వీపం వ్యవసాయంలో ప్రధానంగా చె చక్కెర చెట్లు మరియు సాగుపై ప్రధాన ఆధారపడుతూ వచ్చింది. ఆ సమయంలో చాలామంది ఆఫ్రికన్లు చెర్రీ బంధువులుగా వచ్చి వెళ్ళారు. అయితే వారి వంశీకులు ఇక్కడే ప్రజలుగా కొనసాగుతూ ఉన్నారు. అయితే డొమినికా ప్రజలు తమ స్వాతంత్రాన్ని సాధించేందుకు ఎన్నో సంవత్సరాలుగా పోరాడుతూ వచ్చారు. చివరికి ప పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో డొమినికా స్వతంత్ర దేశంగా ఏర్పడింది. ఆ రోజున డొమినికా స్వతంత్ర సమాజంలో అభివృద్ధి చెందుతూ వచ్చింది. ఇప్పటికీ డొమినికాలో కాలినాగో ప్రజలు తమ సంస్కృతిని గౌరవంగా కొనసాగిస్తూ వస్తూ ఉన్నారు. అలాగే డొమినికా ప్రజలు తమ చరిత్రను గౌరవంగా భావిస్తూ దేశ అభివృద్ధికి కృషి చేస్తూ వస్తూ ఉంటారు. డొమినికా సంస్కృతి అనేది చాలా గొప్పది. డొమినికా అధికారిక భాష ఆంగ్లం మరియు కానీ ఇప్పుడు ఇక్కడ ఎక్కువగా డొమినికన్ క్రియోల్ అనే భాష కూడా మాట్లాడుతూ ఉంటారు. ఫ్రెంచ్ మరియు ఆఫ్రికన్ మరియు స్థానిక కాలినాగో భాషలు ఇక్కడ చూడవచ్చు. కాబట్టి ఈ ద్వీపంలో భాషల వైవిధ్యం చూడదగ్గది. డొమినికా ప్రజలు ప్రధానంగా క్రైస్తవ మతాన్ని అనుసరించేవారు. ముఖ్యంగా క్యాథలిక్ మత ధర్మాన్ని అనుసరిస్తూ ఉంటారు. అందుకే ఇక్కడ ఎన్నో చర్చిలు, ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. డొమినికాలో ముఖ్యమైనటువంటి పండుగలు క్రిస్మస్ పండుగ. డొమినికాలో క్రిస్మస్ చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు. కుటుంబం సభ్యులతో కలిసి ఎంతో గొప్పగా జరుపుకుంటారు ఈ పండుగను. ఇక కార్నివాల్ ప్రతి ఏడాది ఫిబ్రవరి లేదా మార్చి నెలలో జరుపుకుంటారు. ఈ పండుగలో నృత్యాలు మరియు సంగీతం, రంగు వర్ణాల రంగుల రంగుల జుట్టులు వేసుకొని ఎంతో అందంగా డ్యాన్సులు వేస్తూ ఉంటారు. బ్లోస్ అండ్ బౌన్స్ ఫెస్టివల్ ఇది డొమినికా ప్రత్యేక సంస్కృతికి సంబంధించినటువంటి పండుగ. జాతీయ సాహిత్యం మరియు సంగీతం ఇక్కడ ప్రదర్శనలుగా ఉంటాయి. ఆహార విషయానికి వస్తే కాలిండితో వంటిది, కోకా వంటి ప్రత్యేకమైనటువంటి వంటకం, ఫిష్ డిషెస్, క్రాక్డ్ దోస్ వంటివి ఇక్కడ చూడవచ్చు. డొమినికా ప్రజలు సంగీతం, నృత్యం ఎంతో ఇష్టపడతారు. ఇక్కడ జోకల్ అనే ప్ర పండుగలతో సాంస్కృతిక విషయాలతో నృత్యాలు ఎన్నో డ్రమ్స్ వాయిస్తూ ఎంతో గొప్పగా జరుపుకుంటూ ఉంటారు. డొమినికా ప్రజలు కుటుంబాలను చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. గ్రామీణ ప్రాంతాల్లో పెద్ద కుటుంబాలు కలిసి జీవిస్తాయి. సమాజం స్వాంతన వంటిగా ఉంటుంది. ప్రతి వారు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉంటారు. డొమినికా ప్రజలు ఉత్సవాలు జరుపుకున్న గొప్ప విశేషంగా చెప్పవచ్చు. ఆ దినాన్ని గొప్ప పండుగలా జరుపుకుంటూ ఉంటారు. డొమినికాలో ముఖ్యంగా చూడదగ్గ ప్రదేశాలలో ముఖ్యమైనవి ఏమైనా ఉన్నాయి అంటే అవి కొన్ని అద్భుతమైనటువంటి ప్రదేశాలుగా చెప్పవచ్చు. అవి ఏమిటంటే ముఖ్యంగా జలపాతాలు, అడవులు, నీటి సరస్సులు వంటివి ప్రత్యేకంగా మనం ఇక్కడ చూడవచ్చు. వాటిలో మొదటిది బోయింగ్ లేక్. బోయింగ్ లేక్ అనేది ఇది ప్రపంచంలో రెండవ అతిపెద్ద వేడి నీటి సరస్సు. ఇది నేషనల్ పార్క్లో ఉంది. అంటే వీటి నీటి ఉష్ణోగ్రత ఇంత ఎక్కువగా ఉండటం వల్ల ఇది ఎప్పటికప్పుడు మరిగేలా కనిపిస్తూ ఉంటుంది. హైకింగ్ చేస్తూ ఇక్కడికి చేరుకోవచ్చు. ఇక రెండవది ట్రాఫల్గర్ జలపాతాలు. ఇవి చాలా ప్రత్యేకమైనటువంటి జలపాతాలు. ఇవి ఇద్దరు జలపాతాల జంటగా ప్రసిద్ధి చెందింది. ఒకదాన్ని మదర్, మరొక దాన్ని ఫాదర్ అంటారు. ఇవి సహజంగా కొండల మధ్య నుండి ఒడిదుడుకుల నీరు కిందకి జారుతూ ఉంటుంది. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. మూడవది మోర్ను ట్రోయిస్ ఫిటాన్స్ నేషనల్ పార్క్. ఈ ప్రాంతం యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించబడింది. ఇక్కడ అడవులు, వేడి నీటి సరస్సులు, నదులు వంటివి ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ఇక్కడ మరీ అరి అరుదైనటువంటి జంతు జాతులు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఎమరాల్డ్ పూల్ పచ్చని అడవుల్లో మధ్య ఉండే ఈ చిన్న నీటి పూల్ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది ఒక జలపాతం పక్కన ఉన్నటువంటి పూల్గా చెప్పవచ్చు. ఇది కబ్రిడ్స్ నేషనల్ పార్క్. ఇది ఉత్తర డొమినికాలో ఉంది. ఇది పురాతన బ్రిటిష్ కోట ఫోర్ట్ షిర్లేకి ప్రసిద్ధి చెందింది. ఇక్కడ చరిత్ర మరియు ప్రకృతి రెండు కలిసి ఉంటాయి. చాప్ నాంగ్ రీఫ్ ఈ సముద్ర అడుగునున్నటువంటి బబుల్ హాట్ స్ప్రింగ్స్ వలన నీటి లోపల బుడగలు వస్తుంది. అచ్చం చాంబాంగ్స్ తాగినట్లుగా ఉంటుంది. ఇది స్కూబా డ్రైవింగ్, స్నార్కెలింగ్ వంటి బెస్ట్ ప్లేసెస్గా చెప్పవచ్చు. స్కాట్ హెడ్ ఇది ఒక చిన్న పర్వత చారిత్రక ప్రదేశం. ఇది డొమినికా ద్వీపపు చివరి అంచుగా చెప్పవచ్చు. ఇక్కడ నుండి మీరు రెండు సముద్రాలను ఒకే చోట చూడవచ్చు. అట్లాంటిక్ సముద్రం మరియు కరేబియన్ సముద్రాన్ని ఇక్కడ ప్రత్యేకంగా చూడవచ్చు. వైట్ జంగిల్ ట్రైల్స్ ఇది కరేబియాలోని అతి పొడవైన హైకింగ్ ట్రైల్గా చెప్పవచ్చు. సుమారు నూట ఎనభై ఐదు కిలోమీటర్ల హైకింగ్ చేయవచ్చు. ఇది పద్నాలుగు విభాగాలుగా విభజించి ఉంటుంది. అడవులు, నదులు, గ్రామాలు అన్నీ కూడా ఈ హైకింగ్లో చూడవచ్చు. కాలినాగో టెరిటరీ ఇక్కడ ఇప్పటికీ కాలినాగో ప్రజలు జీవిస్తూ ఉన్నారు. వారి సంస్కృతి, కళలు, భవన నిర్మాణాలు ఇక్కడ ప్రత్యేకంగా చూడవచ్చు. పర్యాటకులు ఇక్కడికి వచ్చి వారితో మాట్లాడవచ్చు, వారి సాంప్రదాయాలను అనుభవించవచ్చు. చాలా ప్రత్యేకంగా ఉంటుంది. రోసో డొమినికా రాజధాని రోసో.
ఇది చాలా ప్రత్యేకమైనటువంటి ప్రదేశం. క్యాపిటల్ కూడా. రాజధాని నగరమైనటువంటి రోసో చాలా ప్రత్యేకమైనది. ఇక్కడ షాపింగ్, మార్కెట్లు, కళాశాలలు, చర్చిలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఇలా డొమినికా అన్ని ప్రకృతి ప్రేమికులకు మరియు అడవి సందర్శకులకు, చరిత్ర ఆస్వాదించే వారికి అన్నిటికీ అందరికీ కూడా చాలా ప్రత్యేకమైనటువంటి ప్రదేశంగా చెప్పవచ్చు. డొమినికాకు వెళ్ళే వారికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అక్కడి వాతావరణం చాలా అద్భుతమైనటువంటి స్థలంగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే డొమినికా అనే దేశం చాలా అద్భుతమైనటువంటి దేశం అనడానికి ఇవే నిదర్శనం. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.